ఓం శాంతి. ఈరోజు మురళి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, అవినాశి జ్ఞానరత్నాలను ధారణ చేసి ఇప్పుడు మీరు నిరుపేదల నుండి సుసంపన్నులుగా తయారవ్వాలి. ఆత్మలైన మీరు రూపము మరియు సుగంధము గల పుష్పము వంటివారు. బాబా అంటున్నారు, జ్ఞానరత్నాలను ధారణ చేస్తే నిరుపేదల నుండి సుసంపన్నులుగా అవుతారు. జ్ఞానధనం ఎక్కడుంటే అన్ని ధనాలు అక్కడ ఉంటాయి. సో ఆత్మలైన మనము రూపము మరియు సుగంధము అనగా సద్గుణాలు మరియు దివ్యశక్తులు కలిగిన పుష్పాల వంటి వారిగా అయిపోతాం. ప్రశ్న: ఎటువంటి శుభభావనను స్వయంలో ఉంచుకొని పురుషార్థంలో సదా తత్పరులై ఉండాలి? స్వయం పట్ల స్వయంకి కూడా శుభభావన ఉండాలి. డ్రామాలో నా పాత్ర ఇంతేలే, నేనేడ పురుషార్థం చేస్తాను, నా అదృష్టంలో ఇంతే ఉందేమో, ఇవన్నీ పురుషార్థహీనుల లక్షణాలని చెప్పి బాబా ఎన్నో మురళీల్లో చెప్తున్నారు. అందుకోసమే బాబా అంటున్నారు, ఎటువంటి శుభభావనను స్వయం పైన ఉంచుకోవాలి, పురుషార్థంలో సదా తత్పరులై ఉండాలి. జవాబు: ఆత్మనైన నేను ఒకప్పుడు సత్వప్రధానంగా ఉన్నాను. బాబా నుండి మేమే శక్తి యొక్క వారసత్వాన్ని తీసుకున్నాము, ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నాము. ఈ శుభభావనతో పురుషార్థం చేసి సత్వప్రధానులుగా అవ్వాలి. అందరూ సత్వప్రధానులుగా అవ్వరు కదా అని భావించకండి. అందరూ కాకుంటే మనకేమి, మనమైదామనేది మనకుండాలి. స్మృతి యాత్రలో ఉండేందుకు పురుషార్థం చేస్తూ ఉండాలి. సేవ ద్వారా శక్తిని తీసుకోవాలి. పాట: ఈ పాప ప్రపంచం నుండి మమ్మల్ని దూరంగా తీసుకెళ్ళండి తండ్రి అనేది పాట, భక్తి మార్గం యొక్క పాట. బాబా వచ్చిందే ఈ యొక్క పాప ప్రపంచం నుంచి పుణ్య ప్రపంచంలోకి తీసుకెళ్లేందుకు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఇది ఒక చదువు. ఇక్కడ ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. మిగిలిన సత్సంగాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. భక్తి చేస్తూ చేస్తూ వేడుకునేవారిగా అయిపోయారు. తిండి కోసం వేడుకునేవారు వేరు, మీ మీరు మరో రకంగా వేడుకునేవారు. అంటే ఎప్పుడు ఏదో ఒకటి కావాలని భగవంతుని దగ్గర పోయి వేడుకోవడం అంటే అదే కదా. మీరు ఒకప్పుడు ధనవంతులుగా ఉంటిరి, ఇప్పుడు నిరుపేదలుగా అయిపోయినారు. ఒకప్పుడు సుసంపన్నులుగా ఉంటిరి, విశ్వానికి యజమానులుగా ఉంటిరి. బాబా ఎంత బాగా గుర్తు చేపిస్తున్నారు చూడండి. సుసంపన్నుల నుండి బికారీగా అయిపోయారు. ఇది బ్రాహ్మణులైన మీకే తెలుసు. ఇప్పుడు ఇది చదువు, దీన్ని బాగా చదువుకోవాలి, ధారణ చెయ్యాలి. మీరు బాగా చదువుకోవాలి, అలాగే ఇతరుల చేత కూడా ధారణ చేయించేందుకు ప్రయత్నించాలి. ప్రయత్నం మన వంతు, ఫలితం బాబా ఇష్టం, డ్రామా ఇష్టం, ఆ ఆత్మల పాత్ర.
అవినాశి జ్ఞానరత్నాలను ధారణ చేయాలి. ఆత్మ రూపము మరియు సుగంధం కలిగి ఉంటుంది కదా. ఆత్మయే ధారణ చేస్తుంది. శరీరం నశ్వరమైనది. పనికిరాని వస్తువుని కాల్చేయడం జరుగుతుంది కదా. <laughs> బాబా ఏమంటున్నారు, ఆత్మ వెళ్ళిపోయిందంటే ఈ శరీరం పనికిరాదు, దీన్ని కాల్చేయడమో బూడి చేయడమో చేసేస్తారు కదా. అలాగే శరీరం కూడా ఎందుకు పనికిరాకపోతే దాన్ని కాల్చేస్తారు. బాబా అంటారు, ఆత్మనైతే కాల్చరు కదా. మనం ఆత్మలం. ఎప్పటి నుండైతే రావణ రాజ్యం ప్రారంభమైందో అప్పటి నుంచి మనుషులు దేహాభిమానం లేకొచ్చేశారు. నేను శరీరాన్ని అనే భావన పక్కా అయిపోయింది. ఆత్మకు మరణం లేదు. అమర్ అజర్ అమర్ అవినాశి ఆత్మ. అమరనాథుడైన బాబా వచ్చి ఆత్మలైన మనల్ని అమరులుగా తయారు చేస్తున్నారు. అక్కడ స్వ ఇచ్ఛానుసారంగా తమ సమయానుసారంగా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తారు. ఇచ్చా మాత్రం ఇచ్చా మృత్యువు అంటే కోరుకున్నప్పుడు మృత్యువు లభిస్తుంది అంటే, సో సమయమనుసారంగా వాళ్ళు వాళ్ళ జీవితంలో ప్రాప్తిని పొందుతారు. అదే బాబా అంటున్నారు. ఇచ్ఛానుసారంగా తమ సమయానుసారంగా ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని ధరిస్తారు. ఎందుకంటే అక్కడ ఆత్మ యజమానిగా ఉంటుంది. ఆత్మ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు శరీరాన్ని వదులుతుంది. అక్కడ శరీరం యొక్క ఆయుష్ చాలా ఎక్కువగా ఉంటుంది. సర్పము ఉదాహరణ ఉంది కదా. ఇది మీ అనేక జన్మల అంతిమ జన్మలోని పాత శరీరం అని ఇప్పుడు మీకు తెలుసు. మీరు మొత్తం ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా తీసుకున్నారు. కొందరు అరవై డెబ్బై జన్మలు కూడా తీసుకున్నారు. అరవై డెబ్బై జన్మలంటే సత్యత్రేతాయుగం లాస్ట్ లాస్ట్లో జన్మ తీసుకోవడం. కొందరు యాభై జన్మలు తీసుకున్నారు. త్రేతాయుగంలో ఆయుష్ తప్పకుండా కొద్దిగా తక్కువ అవుతుంది. జన్మలు పెరిగే కొద్దీ కాలం అదే అయినప్పుడు పన్నెండు వందల యాభై సంవత్సరాలు కాలమేం మారదు. ప్రతి యుగం యొక్క కాలము పన్నెండు వందల యాభై సంవత్సరాలు. జన్మలు పెరిగే కొద్దీ ఆయుష్ తగ్గుతూ పోతుంది కదా. కావున ప్రారంభంలో సత్యుగంలేకే రావాలని ఇప్పుడు మీరు పురుషార్థం చేయాలి. అక్కడ శక్తి ఉంటుంది కాబట్టి అకాల మృత్యువులు ఉండవు. పవిత్రత శక్తి ఉంటుంది కాబట్టి అకాల మృత్యువులు ఉండవు. సర్వ శక్తి తక్కువైపోయిన కారణంగా ఆయుష్ కూడా తక్కువైపోతుంది. ఇప్పుడు బాబా ఏ విధంగా సర్వశక్తివంతుడో అదే విధంగా ఆత్మలైన మిమ్మల్ని కూడా శక్తివంతంగా తయారు చేస్తున్నారు. బాబా దేంట్లో మనల్ని సమానంగా చేయరు చెప్పండి? ప్రతి విషయంలోనూ మనల్ని మాస్టర్గా తయారు చేస్తారు. ఒక్క దివ్య దృష్టి తాళం చెవి తప్ప మిగతావన్నీ మనకి బాబా ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. ముందు పవిత్రంగా అవ్వాలి, అలాగే స్మృతిలో ఉండాలి, అప్పుడే శక్తి లభిస్తుంది. మీరు బాబా నుండి శక్తి యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నారు. పాపాత్మలు శక్తిని తీసుకోలేరు.
పుణ్యాత్మలుగా అయితేనే శక్తి లభిస్తుంది. ఆత్మనైన నేను సత్వప్రధానంగా ఉండేవాడినని భావిస్తూ ఇలాగే ఆలోచించండి. ఎల్లప్పుడూ శుభభావననే ఉంచుకోవాలి స్వయం పట్ల, ఇతరుల పట్ల. అందరూ సత్వప్రధానంగా అవ్వరు కదా, కొందరు సత్వలేక కూడా వస్తారు కదా అని భావించకూడదు. కొందరు వస్తే దాంట్లో నేనెందుకు ఉండాలి, అది కదా ఆలోచన. నేను మొట్టమొదట సత్వప్రధానంగా ఉన్నాను అని స్వయం గురించి భావించాలి. నిశ్చయం ద్వారానే సత్వప్రధానంగా అవుతారు. నేను సత్వప్రధానంగా ఎలా అవుతాను అని అనుకోకూడదు. అలా అనుకుంటే బాబా అంటారు జారిపోతారు, అంటే పురుషార్థం చేయలేరు, స్మృతి యాత్రలో ఉండలేరు. ఎంత వీలైతే అంత పురుషార్థం చేస్తూ ఉండాలి. అంతిమం వరకు, శరీరం వదిలే వరకు పురుషార్థం చేయాల్సిందే కదా. ఎంతవరకు తినాలి, ఎంతవరకు పడుకోవాలంటే ఏమంటాం, జీవించినంతకాలం అంటాం కదా. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ సత్వప్రధానం కావాలి. ఈ సమయంలో మనుష్య మాతృలందరూ తమోప్రధానంగా ఉన్నారు. మీ ఆత్మ కూడా తమోప్రధానంగా ఉంది. ఇప్పుడు ఆత్మను బాబా స్మృతి ద్వారానే సత్వప్రధానంగా తయారు చేసుకోవాలి. దాంతోపాటు సేవ కూడా చేస్తే శక్తి లభిస్తుంది. ఎవరైనా సెంటర్ని తెరిస్తే అనేకుల ఆశీర్వాదాలు వారి వారికి లభిస్తాయి. మనుషులందరూ వచ్చి విశ్రాంతిని తీసుకునేందుకు ధర్మశాలలు నిర్మిస్తారు కదా, చౌల్ట్రీలు కడతారు. అప్పుడు వారి ఆత్మ సంతోషిస్తుంది కదా. అందులో ఉండేవారికి విశ్రాంతి లభిస్తే దాని ఆశీర్వాదము దాన్ని నిర్మించిన వారికి లభిస్తుంది. దాని ఫలితం ఏమిటి? మరుజన్మలో వారు ఎంతో సుఖంగా ఉంటారు, మంచి గృహం లభిస్తుంది, ఇంటి ద్వారా సుఖాన్ని పొందుతారు. అలాగని వారు ఎప్పుడూ నిరోగులుగా ఉంటారని కాదు, కేవలం మంచి ఇల్లు మాత్రమే లభిస్తుంది. అట్లా ఒకదానికి ఒకటే లభిస్తుంది భక్తి మార్గంలో. హాస్పిటల్ కట్టిస్తే ఒక జన్మకు ఆరోగ్యం లభిస్తుంది, మంచి చౌల్ట్రీలు కట్టిస్తే ఒక జన్మకు మంచి ఇంట్లో జన్మ తీసుకుంటాం, ఆరోగ్యంగా ఉంటామని గ్యారెంటీ లేదు. అది బాబా అంటుండేది. ఆరోగ్యం బాగా ఉంటుంది అని కాదు, మంచి మంచి ఇల్లు మాత్రమే లభిస్తుంది. హాస్పిటల్ని నిర్మిస్తే ఆరోగ్యం బాగా ఉంటుంది, యూనివర్సిటీని కడితే చదువు బాగా లభిస్తుంది. స్వర్గంలో ఈ హాస్పిటల్ మొదలైన ఉండవు. ఇక్కడ మీరు పురుషార్థం ద్వారా ఇరవై ఒక్క జన్మల కోసం ప్రాలబ్ధాన్ని తీసుకుంటున్నారు. అంతేకాని అక్కడ హాస్పిటళ్ళు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు మొదలైనవి ఏవీ ఉండవు. ఇప్పుడు మీరు సుఖధామంలోకి వెళ్తున్నారు. అక్కడ మంత్రులు కూడా ఉండరు. ఎక్కడ సత్యుగంలో ఆవశ్యకత లేదు కదా. తెలివి తక్కువైనప్పుడే మంత్రులు సలహాదారులు కావాలా. చదువు రానప్పుడు, చ అది తెలివి లేనప్పుడు. ఉన్నతోన్నతులైన మహారాజులు మహారాణులు అక్కడ మంత్రుల యొక్క సలహా తీసుకోరు. ఎప్పుడైతే బుద్ధిహీనులుగా అవుతారో, ఎప్పుడైతే వికారాల్లోకి వస్తారో అప్పుడే సలహాలు అవసరం. <laughs> రావణ రాజ్యంలో పూర్తిగా బుద్ధిహీనులుగా తుచ్చబుద్ధి కలవారిగా అయిపోతారు. కావుననే వినాశం యొక్క దారిని వెతుక్కుంటూ ఉంటారు. నే మేము విశ్వాన్ని చాలా ఉన్నతంగా తయారు చేస్తున్నామని వాళ్ళు భావిస్తారు. ప్రపంచంలో వాళ్ళు పంచవర్ష ప్రణాళికలు తయారు చేస్తారు, బడ్జెట్లు రెడీ చేసేస్తారు, రెండు వేల నలభై ఏడుకి ఏమో అయిపోతుంది ప్రపంచం అనుకుంటారు. కానీ వాళ్ళేమో మంచిగానే చేయాల్సిందే కదా, ఎంతవరకు ఉంటామో అంతవరకు చేయాల్సిందే. కానీ వారు స్వయమే బాబా అంటున్నారు ఉన్నతంగా తయారు చేస్తామని భావిస్తారు. మామూలే కదా, అందరూ ఆ విధంగానే భావించాలి, మంచిగా చేయాలని ఆశి ఆశించాలి. అయితే ఈ సృష్టి యొక్క నియమం ఏమిటంటే వినాశం మన ముందు నిల్చోంది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలని పిల్లలైన మీకు తెలుసు. మీరు ఈ భారతదేశం యొక్క సేవం చేసి దైవీ రాజ్యస్థాపనం చేస్తారు. మళ్ళీ మనం పురుషార్థం చేస్తాం. ఫాలో ఫాదర్, తండ్రిని అనుసరించండి. ఈ గాయనం కూడా ఉంది కదా, Father shows son, son shows father. పిల్లల్ని తండ్రి ప్రత్యక్షం చేశారు, తండ్రిని ఇప్పుడు మనము ప్రత్యక్షం చేయాలి. ఈ సమయంలో శివబాబా బ్రహ్మ తనువులేకి వచ్చి మనకు చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. మేము బ్రహ్మను భగవంతుడిగా లేదా దేవతగా భావించము, ఇతడు కూడా పతితుడే, బాబా పతిత శరీరంలోకి వచ్చారు అని అర్థం చేయించాలి. శివబాబా పతిత శరీరం లేకొచ్చే కదా మనల్ని పావనంగా చేయగలరు. మళ్ళీ పావనంగా అయ్యేందుకు కల్పవృక్షం కింద తపస్సు కూడా చేస్తున్నారు. తపస్సు ద్వారానే దేవతగా అవుతారు. తపస్సు చేయువారు బ్రాహ్మణులు, బాబా చేయక్కర్లేదు. శివబాబా ఆయన సదా పావనులు, సదా సంపూర్ణులు, ఆయన మళ్ళీ తపస్సు చేయాల్సిన అవసరం లేదు. బ్రహ్మకుమారి కుమారులైన మీరందరూ ఇప్పుడు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. ఇది ఎంత స్పష్టంగా ఉంది. ఇందులో యోగం చాలా బాగా ఉండాలి. స్మృతిలో లేకపోతే మురళీలో కూడా అంత శక్తి ఉండదు. శివబాబా స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. స్మృతి ద్వారానే సత్వప్రధానంగా అవుతారు. లేకపోతే శిక్షణ అనుభవించి మళ్ళీ తక్కువ పదవిని పొందాల్సి పడుతుంది. స్మృతియే ముఖ్యమైనది. దీ బాబా అంటారు దీనిని స్మృతి యాత్ర అనేది కంపల్సరీ కదా.
దీనిని భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగము అని కూడా అంటారు. జ్ఞానం గురించి ఎవరికీ తెలీదు. రచయిత మరియు రచన యొక్క ఆదిమధ్యాంతాల గురించి మాకు తెలీదు మాకు తెలీదు అని ఋషులు మునులు కూడా చెప్తూ వచ్చారు. కానీ బాబా వచ్చి చెప్తే తప్ప, డైరెక్టర్ రచయిత వచ్చినప్పుడే రచన యొక్క ఆదిమధ్యాంత జ్ఞానాన్ని చెప్పగలుగుతారు కదా. మీకు కూడా ఒకప్పుడు తెలియవు. ఈ పంచవికారాలే మిమ్మల్ని పూర్తిగా పైసాకు పనికి రాకుండా చేసేసాయి. ఇప్పుడు ఈ పాత ప్రపంచం కాల్చబడుతుంది, కాలుతుంది, పూర్తిగా వినాశం అయిపోతుంది. ఇక్కడ ఇంకేమీ మిగలవు. ఇప్పుడు మీరు నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా మీ తనువు మనస్సు ధనాల ద్వారా సేవ చేసి స్వర్గంగా తయారు చేస్తారు. ప్రదర్శనలో కూడా మిమ్మల్ని ఎవరైనా ఈ విషయం అడిగితే బీకేలైన మేము శ్రీమతం పైన మా తనువు మనస్సు ధనాల ద్వారా సేవ చేస్తున్నాము అని చెప్పండి. రామరాజ్యాన్ని స్థాపన చేస్తున్నామని చెప్పండి. శ్రీమతానుసారంగా మేము రామరాజ్య స్థాపన చేస్తున్నామని గాంధీజీ ఎప్పుడూ అనలేదు. శ్రీమతం అంటే ఏమీ తెలియదు కదా. భగవద్గీత చదివేవాళ్ళు కానీ శ్రీమతం అంటే ఏం ఏం తెలుసు ఎవరికీ తెలియదు కదా. బాబా వస్తే తప్ప శ్రీమతం గురించి తెలియదు. ఇక్కడ ఇతడు ఇతడిలో శ్రీ శ్రీ నూట ఎనిమిది అయిన బాబా కూర్చున్నారు. నూట ఎనిమిది మాలను కూడా తయారు చేస్తారు. మాల చాలా పెద్దగా తయారవుతుంది. అందులో ఎనిమిది నూట ఎనిమిది ఆత్మలు బాగా కష్టపడతారు. బాగా పురుషార్థం చేసేవారు నంబర్ వారుగా ఎంతోమంది ఉన్నారు. రుద్ర యజ్ఞం జరిగినప్పుడు శాలిగ్రామాల పూజ కూడా జరుగుతుంది. వారు తప్పకుండా ఎంతో కొంత సేవ చేసి ఉంటారు కాబట్టే వారికి పూజ జరుగుతుంది శాలిగ్రామాలకు. బ్రాహ్మణులైన మీరు ఆత్మిక సేవాదారీలు. మీరు అందరి ఆత్మలను మేల్కొల్పుతున్నారు. అజ్ఞాన నిద్ర నుండి మేల్కొల్పుతున్నారు. కానీ ఎంత మేల్కొల్పుతున్నాం మనము? రోజు ఎంతమందికి జ్ఞానం ఇస్తున్నాము, ఎంత సేవ చేస్తున్నాము అనేది స్వయంని పరిశీలించుకోవాలా. నేను ఆత్మనన్న విషయాన్ని మర్చిపోవడం వల్లనే దేహాభిమానం వచ్చేస్తుంది. అప్పుడు నేను ఫలానా వ్యక్తిని అని భావిస్తారు. తాము ఒక ఆత్మ అని ఎవ్వరికీ తెలీదు. పేరు శరీరానికే ఉంటుంది. ఆత్మనైనా నేను ఎక్కడి నుండి వచ్చాను ఈ ఆలోచన కొద్దిగా కూడా ఎవరిలోనూ లేదు. ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడికే పోతామంటారు. కానీ ఎక్కడి నుంచి వచ్చినాము, ఏ లోకం అది, మనం ఎందుకు ఇక్కడికి వచ్చినాము, మళ్ళా అక్కడికి ఎట్లా పోతాము, దారి ఎవరు చూపిస్తారు, ఏమీ తెలీదు.
ఆత్మనైనా నేను ఎక్కడి నుంచి వచ్చాను అనే ఆలోచన కొద్దిగా కూడా ఎవరిలోనూ లేదు. ఇదే శాశ్వతం అనుకున్నారు. ఇక్కడ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ దేహాభిమానం పక్కా అయిపోయింది. పిల్లలారా, ఇక ఇప్పుడు తప్పులు చేయకండి అని బాబా చెప్తున్నారు. మాయ చాలా శక్తివంతమైనది. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. మీరు ఇక ఆత్మాభిమానులుగా కాండి. ఈ మేళ ఆత్మ మరియు పరమాత్మల యొక్క మిలనం. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు అనే గాయనం కూడా ఉంది. ఎప్పుడైతే సద్గురువు దళారీ రూపంలో వస్తారో అప్పుడే సుందరమైన మేళ మిలనం రచింపబడి ఉంది అని గాయనం ఉంది. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారనే గాయనం ఉంది. కానీ దాని అర్థం కూడా వారికి తెలియదు. ఆత్మలైన మనం బాబాతో పాటు ఉండేవాళ్ళం పరంధామంలో. ఇప్పుడు మీకు తెలుసు అది ఆత్మల ఇల్లు. బాబా కూడా అక్కడే ఉంటారు. వారి పేరు సదాశివ. శివ జయంతి గాయనం కూడా ఉంది. వారికి ఇతర పేర్లేవి ఇవ్వకూడదు. కానీ వాస్తవానికి ఆయన గుణాలు, ఆయన కర్తవ్యాలను బట్టి ఆయనకి పేర్లు వచ్చినాయి. సోమనాథుడు, బబుల్నాథుడు, అనేక మల్లికార్జునుడు, వైద్యనాథుడు, భీమశంకరుడు, త్రయంబకేశ్వరుడు, ఎన్ని నామాలు ఉన్నాయి లెక్కలేనన్ని. సో బాబా అంటున్నారు, నా పేరు సదాశివ అంటున్నారు. నా యథార్థమైన నామము కళ్యాణకారి శివ. కళ్యాణకారి రుద్రుడని ఎప్పుడు అన్నారు, కళ్యాణకారి శివ అంటారు. కాశీలో కూడా శివాలయం ఉంది కదా, అక్కడికి సాధువులు వెళ్ళి శివకాశి విశ్వనాథ గంగా అని మంత్రాలు జపిస్తూ ఉంటారు. శివుణ్ణి కాశీ మందిరంలో నిల్ కూర్చోబెట్టారు. అతన్ని విశ్వనాథుడని పిలుస్తారు. వాస్తవానికి నేను విశ్వనాథుణ్ణి కాదు, ఎందుకంటే సత్యుగానికి యజమాని కాదు కదా, అందుకు. విశ్వానికి మీరే యజమానులుగా అవుతారు, నేను విశ్వనాథునిగా అవ్వను. బ్రహ్మతత్వానికి కూడా మీరే నాథులుగా అవుతారు. అది మీ ఇల్లు. అలాగే ఇక్కడ మీ రాజధాని ఉంటుంది. ఆ బ్రహ్మ మహతత్వం ఒక్కటే నా ఇల్లు. నేను స్వర్గంలోకి రాను, అలాగే నేను నాథుణ్ణి కూడా అవ్వను. నన్ను శివబాబా అని పిలుస్తారు. పతితులను పావనంగా తయారు చేయడమే నా పాత్ర. మాసిపోయిన మురికి బట్టలను అతడు ఉతికాడని సిక్కు ధర్మస్థులు అంటారు. భగవంతుడే ఎందుకు వస్తారు అంటే మూతు పలితి కపడదోయే అని, మలిన వస్త్రాలను శుభ్రం చేసినారు అని. సో ఈ శరీరానికి వేసుకున్న డ్రెస్సుని శుభ్రం చేసేకి చాకలోళ్ళు ఉన్నారు కదా, బాబా వచ్చేందుకు శుభ్రం చేయాలా? శరీరం అనే వస్త్రాలను శుభ్రం చేసేకి గంగా నది ఉంది, సముద్రాలు ఉన్నాయి, తీర్థయాత్రలు ఉన్నాయి. మరి ఆత్మకు పట్టిన మలినాన్ని శుభ్రం చేసేందుకే బాబా వస్తారు. దానికి అక్కడ ఏం చెప్పినారు వాళ్ళు? మూతుపలితి కప్పడిదోయి, మాసిపో మాసిపోయినా మురికి బట్టలను అతడొచ్చి ఉతుకుతాడు అని. కానీ దాని అర్థాన్ని వారు ఏమీ తెలుసుకోలేదు. ఓంకారుడు ఒక్క తండ్రియే, అతడే అజన్ముడు, అనగా జనన మరణాలకు అతీతుడు. అది ఇంపార్టెంట్. భగవంతుడు ఎవరప్ప అంటే జనన మరణ చక్రాల్లోకి రారు, సుఖ దుఃఖాలను అనుభవించరు, మనలాంటి శరీర ఆకృతి లేదు ఆయనకి. అతి సూక్ష్మమైన బిందు స్వరూపము ఆయన, కళ్యాణకారి, మంగళకారి, శుభకారి. ఆయన ఎప్పుడు ఏ ఆత్మల పట్ల కూడా ఎలాంటి భావనను కలిగి ఉండరు. నిరాకారుడు, నిర్వికారుడు, నిరహంకారుడు. ఈ ఆరు గుణాలు ఉండేవాళ్ళనే భగవంతుడు అంటారు. ఈ ప్రపంచంలో ఏ మానవులకు ఈ ఆరు గుణాలు ఉండడానికి వీల్లేదు. అజన్మ, అభోక్త, అయోనిజ, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి. నేను ఎనభై నాలుగు జన్మలు తీసుకోను. నేను జనన మరణాల అతీతుణ్ణి. నేను ఇతడిలోకి ప్రవేశిస్తాను. మనుషులు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. బాబా తనతో పాటు కలిసి ఉన్నారని ఇతడికి కూడా తెలుసు. అయినా గడియ గడియ మర్చిపోతూ ఉంటారు. నేను చాలా కష్టపడాల్సి ఉంటుంది అని దాదా ఆత్మ కూడా అంటుంది. నాతో పాటు శివబాబా కూర్చున్నారు కాబట్టి బాబా స్మృతి నాలో ఎక్కువగా ఉంటుందనేమి కాదు. నేను చేయాల్సిన పురుషార్థం నేను చేయాల్సిందే. నాతో పాటు నా పక్కనే ఉన్నారని కూడా నాకు తెలుసు. ఈ శరీరానికి అతడు యజమానిగా ఉన్నారు. అయినా నేను మర్చిపోతూనే ఉంటాను. ఈ శరీరం అనే గృహంలో ఉండేందుకు దీన్ని బాబాకి ఇచ్చేశాను. ఇంకొక మూలలో నేను కూర్చున్నాను. బాబా పెద్దవాళ్ళు కదా, నా పక్కన యజమాని కూర్చున్నారు. ఈ రథం అతడిది, అతడు దీన్ని సంభాళిస్తున్నారని భావిస్తాను. శివ బాబా నాకు తినిపిస్తున్నారు కూడా. నేను వారి రథాన్ని రథాన్ని కావున ఎంతో కొంత పాలన కూడా చేస్తారు కదా. సదా సంతోషంగా ఇలా సంతోషంగా భుజిస్తాను. బాబా బ్రహ్మ బాబా ఏమేం మాట్లాడుకుంటారు శివబాబాతో అనేదంతా చెప్తాన్నారు. రెండు నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ మర్చిపోతాను. నాకే ఇలా ఉంటే పిల్లలు ఇంకెంత కష్టపడాల్సి ఉంటుంది అని అర్థం చేస్తూ ఉంటాను. ఎంత వీలైతే అంత బాబాని స్మృతి చేస్తూ ఉండండి అని బాబా అందుకే చెప్తారు. ఇందులో చాలా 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 లాభం ఉంది. ఇక్కడ ఏదో ఒక చిన్న విషయానికి అలజడి చెంది చదువునే వదిలేస్తారు. బాబా బాబా అని అంటూ మళ్ళీ విడాకులు ఇచ్చి వెళ్ళిపోతారు. బాబాను తనవారిగా తయారు చేసుకుంటారు. అందరికీ జ్ఞానాన్ని ఇస్తారు. దివ్య దృష్టితో స్వర్గాన్ని చూస్తారు. రాసలీలా కూడా చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ అహో మాయా నన్ను వదిలి వెళ్ళిపోతారు. ఎవరైతే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారో వారినే వదిలి వెళ్ళిపోతే మనకి ఇంకా దానివల్ల ఎంత నష్టం. చాలా ప్రసిద్ధమైన పెద్దవారు కూడా వదిలి వెళ్ళిపోతారు.
ఇప్పుడు మీకు దారిని చూపించడం జరుగుతుంది, అంతేకాని మీ చేయి పట్టుకొని తీసుకెళ్లడం జరగదు. కళ్ళు లేని అందులైతే కారు కదా. ఇప్పుడు మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం మీ బుద్ధిలో తిరగాలి. స్వదర్శన చక్రధారి అనేది మీ పేరు, పేరు కర్తవ్యం కూడా, దాని గురించి తెలుసుకున్నాం కూడా. మీరు ఒక్క బాబానే స్మృతి చేయాలి, ఇంకెవ్వరినీ స్మృతి చేయకూడదు. అంతిమంలో ఈ స్థితిలోనే మీరు ఉండాలి. అంతిమంలో ఉండడం కోసమే జీవించినన్నాళ్ళు కష్టపడాలి. చాలా కాలం యొక్క సాధననే అంతిమ సమయంలో మనల్ని విజయిగా చేస్తుంది. ప్రేయసికి ప్రియుడిపైన ప్రేమ ఉంటుంది కదా, అది దైహిక ప్రేమ, మీది ఆత్మిక ప్రేమ. మీరు లేస్తూ కూర్చుంటూ తింటూ తాగుతూ పతులకు పతి ఎవరు? శివబాబా. తండ్రులకు తండ్రి అయిన బాబాను స్మృతి చేయాలి. భార్యాభర్తలు పరివారం అంతా పరస్పరం చాలా ప్రేమతో ఉండే కుటుంబాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇప్పటి కాలంలో కూడా అరవై మంది కలిసి ఉండే ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ప్రపంచంలో చాలా ఉంటాయి. ఇంట్లో స్వర్గం ఉన్నట్లుగా ఉంటుంది. ఐదారుగురు పిల్లలు ఒకే చోటు ఉంటారు. ఉదయమే లేచి అందరూ పూజ చేసుకునేందుకు కూర్చుంటారు. ఇంట్లో ఏ గొడవలు ఉండవు. అందరూ ఏకరసంగా ఉంటారు. కొన్ని చోట్ల ఒకే ఇంట్లో కొందరు రాధాస్వామి శిష్యులుగా ఉంటారు, కొందరు అసలు ధర్మాన్నే నమ్మరు, చిన్న విషయాన్ని కూడా అలజడి చెందుతూ ఉంటారు. ఇక ఈ అంతిమ జన్మలో పూర్తిగా పురుషార్థం చేయాలి పిల్లలారా అని బాబా చెప్తున్నారు. మీ ధనాన్ని కూడా సఫలం చేసుకొని మీ కళ్యాణము చేసుకోండి. తద్వారా భారతదేశం యొక్క కళ్యాణం కూడా చేయాలి. మీరిప్పుడు శ్రీమతం పైన మీ రాజధానిని స్థాపన చేసుకుంటున్నారు. స్మృతి యాత్ర మరియు ఆది మధ్యాంతాలను తెలుసుకోవడం ద్వారా మనం చక్రవర్తి రాజులుగా అవుతాం. రెండూ ఉండాలి, స్మృతి యాత్ర మరియు సృష్టి ఆది మధ్యాంత రహస్యాలంటే స్వదర్శన చక్రం. శ్రీమతం పైన నడవడం ద్వారానే ఉన్నత పదవిని పొందుతారు, ఇంక వేరే ఉపాయమే లేదు. బాబా ఉరికంబానికైతే ఎక్కించడం లేదు కదా, ఏ కష్టము ఇవ్వడం లేదు కదా. విశ్వానికి మాలికలుగా చేసేకి కేవలం నా స్మృతి అనే ఉరికంబంలో పైన ఉండండి అంటారు. ఒకటి పవిత్రంగా ఉండండి, రెండు బాబాను స్మృతి చేయండి. సత్యుగంలో పతితులెవ్వరూ ఉండరు. దేవీ దేవతలు కూడా చాలా తక్కువ మంది ఉంటారు సత్యుగ ప్రారంభంలో. ఆ తర్వాత మెల్లమెల్లగా వృద్ధి అవుతూ పోతారు. దేవతల వృక్షం చాలా చిన్నది, ఎక్కడ తొమ్మిది వందల యాభై కోట్ల మంది, ఎక్కడ తొమ్మిది లక్షల మంది. ఆ తర్వాత అది ఎంతగా పెరుగుతూ ఉంటుంది, ఆత్మలన్నీ కిందికొస్తూ పోతాయి. ఇదంతా రచింపబడి ఉన్న ఆట. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఆత్మిక సేవాదారులుగా అయ్యి ఆత్మలను మేల్కొల్పే సేవం చేయండి. తనువు మనస్సు ధనాల ద్వారా సేవ చేసి శ్రీమతం పైన రామరాజ్య స్థాపనకు నిమిత్తులుగా కండి. స్వదర్శన చక్రధారులుగా అయ్యి ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని బుద్ధిలో తిప్పుతూ ఉండాలి. కంపల్సరీగా తిప్పాలి. చక్రవర్తి రాజులుగా కావాలి అంటే స్వదర్శన చక్రాన్ని స్మరణ చేస్తూ ఉండాలి. అప్పుడే స్మృతి స్వరూపులుగా అవుతాం. ఒక్క బాబానే స్మృతి చేయాలి, ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఎప్పుడూ ఏ విషయంలోనూ అలజడి అయ్యి చదువును వదిలేయకూడదు. ఇవన్నీ మామూలే, వస్తా అంటే పోతా అంటే. చదువు బాబాని మరియు బాబా వారసత్వాన్ని చదువుని వదిలేస్తే మనకే నష్టం కదా. వరదానం: సంఘటనలో ఉంటూ లక్ష్యము లక్షణాలను సమానంగా చేసుకునే సదా శక్తిశాలి ఆత్మలుగా కండి. సంఘటనలో ఉంటూ సంఘటనలో ఒకరినొకరు చూసుకుంటూ ఉల్లాస ఉత్సాహాలే కూడా వస్తారు. మరియు ఒక్కోసారి నిర్లక్ష్యంగా కూడా అవుతూ ఉంటారు. వీరు కూడా చేశారు కదా, నేను చేస్తే ఏమవుతుందిలే అనుకుంటారు. కనుక సంఘటన నుండి శ్రేష్టంగా అయ్యే సహయోగాన్ని తీసుకోండి. ప్రతి కర్మను చేసే ముందు నేను స్వయాన్ని సంపన్నంగా చేసుకొని శాంపుల్గా అవ్వాలి అనే అటెన్షన్ పెట్టండి. మరియు లక్ష్యాన్ని పెట్టుకోండి. నేను చేసి ఇతరులతో చేయించాలి అని గుర్తుండాలి. తర్వాత పదే పదే ఈ లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. లక్ష్యము మరియు లక్షణాలను టాలీ చేసుకుంటూ సమానం చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే శక్తిశాలిగా అయిపోతారు. స్లోగన్: లాస్ట్ సో ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే సాధారణ మరియు వ్యర్థ సంకల్పాలలో సమయాన్ని వృథాగా పోగొట్టొద్దండి. లాస్ట్ లాస్ట్లో వచ్చినాం ఎట్లప్ప అనుకోకుండా ఫాస్ట్గా పోవాలనుకుంటే సాధారణ సంకల్పాలు వ్యర్థ సంకల్పాలు చెయ్యకుండా పవర్ఫుల్ సంకల్పాలు శుభ ఆలోచనలు చేసినట్లయితే ముందుకెళ్ళగలుగుతారు అంటున్నారు బాబా వాళ్ళు. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. ఎవరైతే ప్రియమైన వారు అనిపిస్తారో వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు కదా. వారి స్మృతి స్వతహాగానే వస్తుంది. కాకపోతే ఆ ప్రేమ మనస్పూర్వకమైనదిగా ఉండాలి, సత్యమైనదిగా, నిస్వార్థమైనదిగా ఉండాలి. మేరా బాబా ప్యారా బాబా అని అన్నప్పుడు మరి ప్రియమైన వారిని ఎప్పుడూ మర్చిపోలేం కదా. నిస్వార్థమైన ప్రేమ బాబా నుండి తప్ప ఇతర మనుషులు ఎవ్వరి నుండి లభించదు. మనుషులు ఎవ్వరైనా సరే స్వార్థంతోనే ప్రేమనిస్తారు, ఏదో ఒక ఆశ అంటూ పెట్టుకుంటారు.
ఏ ఆశ లేకపోతే వీళ్ళు మారాలనే ఆశ పెట్టుకునేది కూడా రాంగే. కనుక ఎప్పుడూ ఏదో ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని స్వార్థంతో స్మృతి చెయ్యకండి. నిస్వార్థ ప్రేమలో లవలీనమై ఉండండి, అంతే. బాబా ప్రేమలో లవలీనమై ఉంటే అన్నీ సరిపోతాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.